ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరు టీడీపీలో వర్గ విభేదాలు మరోసారి బయటపడ్డాయి. ఆత్మకూరుకు చెందిన ఆ పార్టీ నేతలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. చేజర్ల మండలం నాగుల వెల్లటూరులో టీడీపీ ప్రచార సభలో ఈ ఘటన జరిగింది. ఆత్మకూరు కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు, కేశవ చౌదరి మధ్య వాగ్వివాదం జరిగింది. చివరకు ఒకరిపై మరొకరు దాడులకు పాల్పడ్డారు. ఆనం సమక్షంలోనే ఇదంతా జరగడం విశేషం. నెల్లూరు టీడీపీలో వర్గ విభేదాలు మరోసారి బయటపడ్డాయి. ఆత్మకూరుకు చెందిన ఆ పార్టీ నేతలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. చేజర్ల మండలం నాగుల వెల్లటూరులో టీడీపీ ప్రచార సభలో ఈ ఘటన జరిగింది. ఆత్మకూరు కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు, కేశవ చౌదరి మధ్య వాగ్వివాదం జరిగింది. చివరకు ఒకరిపై మరొకరు దాడులకు పాల్పడ్డారు. ఆనం సమక్షంలోనే ఇదంతా జరగడం విశేషం. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. Yes Kaja, over to you.
మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గం పర్యటనలో భాగంగా ఈ రోజు ఆయన ఎన్నికల ప్రచారానికి చేజర్ల మండలం వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నేతలందరూ కూడా రామనారాయణ రెడ్డి రాకకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. మరోపక్క అదే మండలంలో ఉన్నటువంటి రవీంద్ర చౌదరి అనే నాయకుడు వైసీపీలో కొనసాగుతున్నారు. అయితే వైసీపీ పార్టీ నుంచి ఆయన టీడీపీలోకి ఈ రోజు చేరికల కార్యక్రమం కూడా ఉందని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి నేతలు చెప్తున్నారు. అయితే ఆయన చేరికల సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి నేతల్ని సంప్రదించకుండా నేరుగా రవీంద్రారెడ్డి ఇంటికి కొమ్మి లక్ష్మీనాయుడు, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు రామనారాయణ రెడ్డిని అక్కడికి తీసుకెళ్లాడన్న బాధ అయితే ఆ టీడీపీ లోకల్ గా ఉన్నటువంటి టీడీపీ నేతలు వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నటువంటి నేతలంతా కూడా ఆ రామనారాయణ రెడ్డి గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఎన్నికలు 4 రోజులున్న నేపథ్యంలో వైఎస్ఆర్ పార్టీ నుంచి మరో నేత టీడీపీలో చేరే కార్యక్రమం అదే గ్రామంలో పెట్టడంతో కూడా ఈ వివాదానికి దారి తీసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ నుంచి వచ్చే నేతలందరూ కూడా స్థానికంగా ఉన్న టీడీపీ నేతలతో సంప్రదించి ముందుగా వీళ్ళతో మాట్లాడి వాళ్ళని చేర్చుకునే కార్యక్రమాన్ని కూడా అందరినీ కలుపుకొని పోవాలని చెప్పేసి మాజీ టీడీపీ నేతలంతా కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి విరుద్ధంగా మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు వైసీపీ నేతల ఇళ్లకి రామనారాయణ రెడ్డిని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అందుకనే దాన్ని అడ్డుకునే భాగంలోని ఈ గొడవ జరిగిందని చెప్పేసి కూడా టీడీపీ నేతలు అంటున్నారు. ఈ నేతలందరూ కూడా రవీంద్ర చౌదరి ఇంటికి వెళ్లే సమయంలో కూడా అందరూ కొమ్మి లక్ష్మీనాయుడిని నిలదీయడం జరిగింది. అయితే ఇరు వర్గాలు కూడా అందరూ భారీ స్థాయిలో అక్కడ చేరుకోవడంతో కొమ్మి లక్ష్మీనాయుడు వర్గీయులు ఇద్దరు కూడా టీడీపీ నేతలు ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్న పరిస్థితి. అయితే ఈ దాడి చేసుకునే సమయంలో రామనారాయణ రెడ్డి అందరిని కూడా వారించే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో ఆ రామనారాయణ రెడ్డి అంటే ఎక్కువ మంది రావడం, ఎక్కువ మంది కూడా తోపులాట జరగడంతో రామనారాయణ రెడ్డి కూడా ఏమి చేయలేని పరిస్థితి. అయితే కొంతసేపు ఆ వివాదం కొనసాగింది. మరలా టీడీపీ నేతల అందరిని కూడా సర్దుబాటు చేసి
కాజా, ఇప్పుడు చూసుకున్నట్లయితే మరో 4 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఇలాంటి టైంలో ఈ రకంగా వర్గపోరు కనిపిస్తుంటే కూడా హైకమాండ్ దీనిపైన డిసిప్లినరీ యాక్షన్ ఏమైనా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పార్టీ నేతల్లో విభేదాలు, చిన్న చిన్న గొడవలు రావడం సర్వసాధారణం. అయితే వీటిల్లో పార్టీ హైకమాండ్ ఇప్పుడు కార్యకర్తలపై చర్యలు తీసుకునే అంత దుస్సాహసం కూడా చేయనటువంటి పరిస్థితి. ఎందుకంటే అందరినీ వాడుకొని ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తారు తప్ప పార్టీలో ఉన్నటువంటి వాటిని ఈ సమయంలో వారి మీద చర్యలు తీసుకోవడంతో కూడా పార్టీకి కొంత నష్టం కూడా జరుగుతుంది. అయితే ఇతర గ్రూపులను కూడా కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. వీరందరినీ కూడా సర్దుబాటు చేసి మళ్ళీ అందరూ కలిసి ఒకే వేదిక మీదకి వచ్చి మళ్ళీ పార్టీలో పనిచేసే ప్రయత్నం కూడా రామనాయుడు అక్కడ చేస్తున్నారు. అయితే నియోజకవర్గంలో ఆనం రామనారాయణ రెడ్డి వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశానికి వచ్చిన తర్వాత ఆత్మకూరు నియోజకవర్గంలో పోటీ ఖచ్చితంగా ఇక్కడే చేస్తారని వచ్చిన తర్వాత కూడా అక్కడ ఉన్న స్థానిక నేతలందరినీ కూడా కలుపుకుని పోయే ప్రయత్నం చేస్తారు. అయితే రామనారాయణ రెడ్డికి మొదటి నుంచి కూడా వైసీపీ నేతలతో సంబంధాలు ఉన్నాయి. వారందరూ కూడా కొంతమంది రామనారాయణ రెడ్డి వెంట వచ్చేందుకు కూడా సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే వైసీపీ నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా పాత టీడీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది వ్యతిరేకించడం కూడా సాధారణమైన పరిస్థితి. అయితే వీళ్ళిద్దరిని కూడా ముందుగా కూర్చోబెట్టి వాళ్ళిద్దరి మధ్య ఒక సయోధ్య కుదిర్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంటే బాగుండేది. అట్లా చేయకపోవడం వల్లే, ఆ చేయకపోవడానికి కారణం మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనారాయణ అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు చెప్పడం జరుగుతుంది. అయితే కొమ్మి లక్ష్మీనారాయణ ఏదైతే ఈ కార్యక్రమానికి వాళ్ళని బైపాస్ చేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారో అందులో భాగంగానే ఈ గొడవ జరిగిందని చెప్తున్నారు. అయితే టీడీపీలో
ఇప్పుడు కాజా, మరోపక్క చూసుకున్నట్లయితే ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు దీన్ని ఏ రకంగా చూస్తున్నారు? ఒక రకంగా మనము inews screen పైన చూస్తున్నాము, ఏ రకంగా ఒకరినొకరు దాడులు చేసుకుంటున్న తీవ్ర స్థాయిలో కూడా మనకు కనిపిస్తున్నాయి విజువల్స్ రకంగా చూసుకున్నట్లయితే. అయితే ఇప్పుడు ప్రజలు దీన్ని ఏ రకంగా చూస్తున్నారు? మరో 4 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఈ రకంగా వర్గపోరు, దాడులు, ఒకరినొకరు దాడులు చేసుకుంటున్నారు, దీన్ని ఏ రకంగా చూస్తున్నారు అక్కడ ప్రజలు?
ప్రస్తుతం నియోజకవర్గంలో రామనారాయణ రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన అన్ని గ్రామాలను సందర్శించే క్రమంలో కూడా కొంతమంది వైసీపీ నుంచి టీడీపీలోకి పార్టీలోకి ఆహ్వానించే సందర్భాల్లోనే ఇట్లాంటి విషయాలు చోటు చేసుకుంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా టీడీపీ పార్టీని నమ్ముకొని నాయకులు, కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వైసీపీ నుంచి ఇప్పుడు కొత్తగా వచ్చే వారిని అంత తొందరగా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడు పార్టీలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ముందుంటారనేది వాళ్ళలో ఉన్నటువంటి భావన అని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం రామనారాయణ రెడ్డి ఎలాగైనా ఆత్మకూరులో గెలవాలి, గెలిపే లక్ష్యంగా పనిచేయాలంటే అందరూ టీడీపీ నేతలందరూ కూడా సర్దుబాటు చేసుకుని అందరూ ముందుకెళ్ళాలి. కొత్తగా వచ్చే వారిని ఆహ్వానించి వారి చేత పని చేయించుకునే పని చేయాలి తప్ప వీటిని అడ్డుకుంటే పార్టీకి నష్టం కలుగుతుందని చెప్పేసి కూడా రామనారాయణ వీళ్ళందరూ కూడా వారించే ప్రయత్నం చేశారని తెలుస్తుంది. అయితే ఇప్పటికే అంటే ఆనం రామనారాయణ రెడ్డి చాలా సీనియర్ నాయకులు, ఆయన విషయంలో జిల్లా నేతలు కూడా పెద్దగా జోక్యం చేసుకునే పరిస్థితి ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ జరుగుతున్న స్థానిక పరిస్థితి చిన్న చిన్న సర్దుబాటు ఈజీగా చేయగలిగినటువంటి నాయకుడు ఆయన. ఆయన విషయంలో పార్టీ అధిష్టానం లేకుంటే జిల్లా అధిష్టానం కూడా పెద్దగా దీని మీద రియాక్ట్ అయ్యే పరిస్థితి లేదు. ప్రస్తుతం రామనారాయణ రెడ్డి నియోజకవర్గంలో నేతలందరూ కూడా పిలుచుకుని ఆయన మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరిని కూడా సర్దుబాటు చేసి వీళ్ళిద్దరు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి రేపు కార్యక్రమాలు పాల్గొనే విధంగా కూడా చేస్తున్నారని టీడీపీ చెప్తున్నారు.
Okay, right Khaja, thank you for the update. Parliament ఎన్నికలకు ఇంకా 3 రోజులు మాత్రమే మిగిలి ఉండడంతో తెలంగాణ రాజకీయం మరింత హీటెక్కింది. బహిరంగ సభలు, రోడ్ షోలతో ఒకరిపై ఒకరు కౌంటర్ల వర్షం కురిపించుకుంటున్న కాంగ్రెస్